పెద్దపల్లి జిల్లాలో స్థానిక సంస్థలు, గ్రామ పంచాయతీలు, ఎంపిటిసి, జడ్పిటిసి ఎన్నికలను పకడ్బందీగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం సంసిద్ధంగా ఉందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష తెలిపారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష మాట్లాడుతూ, రాష్ట్రంలో ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానిక సంస్థలను రెండు విడతలలో మరియు గ్రామ పంచాయతీ ఎన్నికలు రెండు విడతలలో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ షెడ్యూల్ విడుదల చేసిందని, అదే ప్రకారం పెద్దపల్లి జిల్లాలో ఎన్నికలు జరుగుతాయని అన్నారు. జిల్లాలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైనందున గ్రామీణ ప్రాంతాల్లో ఎంసీసీ కోడ్ అమలు కావడం.
So this this press meet is primarily మన అప్కమింగ్ లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం. దానికి పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో మనం చేసిన ప్రిపరేషన్స్ ఏంటి, ఇప్పటిదాకా ఎంత చేసాము, మన డీటెయిల్స్ ఒకసారి ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, అసలు ఈ నెంబర్స్ ఇవి ఒకసారి మీకు అప్డేట్ చేద్దామన్నట్టు ఇది
మైక్ ఆన్.
ఈ ప్రెస్ మీట్ ఒకసారి ప్లాన్ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, ఒకసారి కాంటెక్స్ట్ ఇస్తాను. Government of Telangana G O number forty one and forty two ద్వారా రిజర్వేషన్స్ అనేవి జిల్లా పరిషత్, తెలంగాణ పంచాయతీరాజ్ యాక్ట్ సంబంధించి, జిల్లా పరిషత్ సంబంధించి, లేకపోతే మండల ప్రజా పరిషత్ సంబంధించి సీట్స్ రిజర్వేషన్కి దానికి కొన్ని గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఫార్టీ వన్ ఫార్టీ టూ మీ అందరి పబ్లిక్ డొమైన్లో ఉంది. దీని ప్రకారం మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కొన్ని కొన్ని రిజర్వేషన్స్లో కొన్ని చేంజెస్ చేయడం జరిగింది అన్నమాట. సో దాని ప్రకారం మనకి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి లేకపోతే ఈ రిజర్వేషన్ ఫైనలైజ్ చేయడానికి ఏ డీటెయిల్స్ అనేవి పంపించడం జరిగింది. దాని ప్రకారం మీరు మనం చూసినట్టయితే ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, తర్వాత బీసీ అండ్ జనరల్ రిజర్వేషన్ మనం చేయడం జరిగింది. ఇది లాస్ట్ వీక్ చేసాం అన్నమాట. సో మనకి స్టేట్ నుంచి డెడికేటెడ్ కమిషన్ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బీసీ రిజర్వేషన్ చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పదకొండు పాపులేషన్ ప్రకారం S C and S Ts, mostly S Ts మన దగ్గర లేరు, ఓన్లీ మూడు గ్రామ పంచాయతీలో ఉన్నారు కాబట్టి S C S T reservation two thousand eleven census ప్రకారం మనం చేయడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం అంటే ఎంత పర్సెంట్ రిజర్వేషన్ ఉండాలి, ఏంటది అనేది మనకి క్లియర్గా గవర్నమెంట్ నుంచి, అంటే director office director Panchayat Raj office నుంచి రావడం జరిగింది. వాళ్ళే ఈ డెడికేషన్ కమిషన్ డీటెయిల్స్ తీసుకొని మనకి స్పెసిఫిక్గా ఫర్ ఎగ్జాంపుల్ జిల్లా పరిషత్ అంటే జెడ్పీపీ జెడ్పీటీసీలు అంటే ముగ్గురు మూడు మూడు సీట్లు ఎస్సీకి రిజర్వ్ ఉండాలి, లేకపోతే ఐదు ఆరు ఐదు కానీ ఆరు కానీ వీళ్ళకి బీసీసీ రిజర్వ్ ఉండాలి అంటే క్లియర్గా వాళ్ళే ఇవ్వడం జరిగింది. సో ఈ ఎంటైర్ ప్రాసెస్ కూడా మనం లాస్ట్ వీక్లో చేసాము. అండ్ దాని తర్వాత కొన్ని చోట్ల ఉమెన్ ఎక్కడ వస్తారు అని, ఉమెన్ కానీ జనరల్ కానీ రిజర్వ్ ఎక్కడ ఉంటుంది అనేది కూడా అక్కడ ఉన్న దగ్గర మనం పొలిటికల్ పార్టీస్ వాళ్ళందరినీ పిలిచి వాళ్ళ ద్వారా మొన్న శనివారం మనం వాళ్ళ ద్వారా లాట్ ద్వారా చేయడం జరిగింది. దానికి సంబంధించి మనం గెజిట్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూసినట్లయితే ఆల్మోస్ట్ ఈ గెజిట్ నిన్న ప్రెస్ కూడా ఇవ్వడం జరిగింది. జడ్పీటీసీ సంబంధించి కానీ లేకపోతే ఎంపీటీసీఎస్ ఎంపీ ఎంపీపీలకి, తర్వాత ఎంపీటీసీఎస్ సర్పంచెస్కి అండ్ వార్డ్ మెంబర్స్కి ఈ గెజిట్ డీటెయిల్స్ కూడా మొత్తం ప్రెస్లో షేర్ చేయడం జరిగింది. సో అక్కడ దాకా మొన్న మొన్న మనం ఈ లాస్ట్ సాటర్డే సండే ఈ యాక్టివిటీ మొత్తం చేయడం జరిగింది. All this was done in the presence of political parties. వాళ్ళ ముందే చేస్తాము. ఆ రోజు ఈవినింగ్ సెవెన్ దాకా, మార్నింగ్ లెవెన్ మేము స్టార్ట్ చేస్తే అన్ని వార్డ్స్ క్లియర్ అయ్యేటప్పటికి, లేకపోతే అన్ని వార్డ్స్లో రిజర్వేషన్ మొత్తం ఫైనల్ అయ్యేటప్పటికి నైట్ సెవెన్ ఎయిట్ దాకా అయింది. నైట్ ఇన్ఫాక్ట్ కొన్ని చోటు కొన్ని మండలాలు అంటే మంథని అట్లాంటి దగ్గర ఇక్కడ ఎక్కువ గ్రామ పంచాయతీలు ఉన్నాయంటే అక్కడ మనం కొంత లేటు కూడా అయింది. అది మొత్తం చేసి గెజెట్ ద్వారా మనం డైరెక్టర్ ఆఫీస్కి పంపించడం జరిగింది అనమాట. ఆ గెజెట్ డీటెయిల్స్ కూడా మీకు మీ ప్రెస్ డొమైన్లో ఉన్నాయి. అది కూడా ఒకసారి మీరు షేర్ ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి షేర్ చేస్తాను. దాని తర్వాత మీరు అందరు చూసారు, నిన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఒక ప్రెస్ మీట్ పెట్టేసి లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం ఒక షెడ్యూల్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. అది అందులో మనం చూసినట్టయితే M P T C and Z P T C elections first పార్ట్లో వెళ్తాయి, దాని రెండు ఫేసెస్గా వెళ్తాయి. అండ్ గ్రామ పంచాయతీ అండ్ వార్డ్ మెంబర్స్ సంబంధించి స్టేట్ ఎలక్షన్ కమిషన్ మూడు ఫేజెస్లో వెళ్దాం అనుకుంటాను. సో మనం ఎన్ని చేస్తున్నాం అనేది కూడా నేను బ్రీఫ్గా చేస్తాను చెప్తాను. సో ఇందులో భాగంగా మొన్న నిన్న ఈ ప్రెస్ మీట్ తర్వాత అప్పటి నుంచి election model code of conduct అనేది అమల్లోకి రావడం జరిగిందనమాట. సో మార్నింగ్ మేము పొలిటికల్ పార్టీస్ వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా దీని గురించి బ్రీఫ్ చేయడం జరిగింది. లేకపోతే ఏం చేయాలి, డూస్ అండ్ do nots అనేవి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అనమాట. సో జనరలీ కొంతమందితో మాట్లాడుతుంటే ఏమంటున్నారంటే ఇవి sarpanch elections, ward member elections కాబట్టి model code of conduct loose ఉంటుంది, లేకపోతే అంత స్ట్రిక్ట్ ఉంటుంది, లేకపోతే డిఫరెంట్గా ఉంటుంది, ఎగ్జామ్షన్స్ ఉంటాయని చాలా మందికి అపోహలు ఉన్నట్టున్నాయి అన్నమాట. So election state election authority commission కానీ లేకపోతే ఈ గైడ్లైన్స్ కానీ ఏమున్నాయంటే పాత ఎంపీ ఎలక్షన్స్ అయినా ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయినా అసెంబ్లీ అయినా ఆ same model code of conduct ఉంటుంది, సేమ్ ఇంటెన్సిటీ ఉంటుంది, సేమ్ స్ట్రిక్ట్నెస్తో ఉంటుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే దీని జ్యూరిడిక్షన్ ఓన్లీ లో లోకల్ బాడీస్ అంటే రూరల్ ఏరియాస్లో ఉంటుంది, మున్సిపాలిటీస్లో ఈ కోడ్ వర్తించదు కాదు కాబట్టి అక్కడే ఉంటుంది అనమాట. ఆ ఒక్కటే డిఫరెన్స్ తప్ప, జ్యూరిడిక్షనల్ డిఫరెన్స్ తప్ప మిగతా మొత్తం సేమ్ ఉంటుంది అనమాట. సో అది ఒకటి మార్నింగ్ కొంతమంది పొలిటికల్ పార్టీస్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళకి కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేయడం జరిగింది అనమాట. సో ఈ కాపీ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఒకటి కాపీ కూడా మీ అందరికి షేర్ చేయడం జరుగుతుంది. మీ ద్వారా పబ్లిక్కి అండ్ ఆల్సో పొలిటికల్ పార్టీస్ కూడా మళ్ళీ ఒకసారి వెళ్ళిందని అనుకుంటున్నాం అనమాట. సో ముందుగా మనం ఎంపీటీసీలు, జెడ్పీటీసీస్ మనం టూ ఫేజెస్లో చేస్తున్నాం. వీటికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాం అన్నమాట. ఇప్పుడు సో మొన్న మనం ఓటర్ లిస్ట్ పబ్లిష్ చేసాం. అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళ దగ్గర నుంచి ఓటర్ లిస్ట్ తీసుకొని వార్డ్ వైజ్ కానీ లేకపోతే M P T C wise, jurisdiction wise adjust చేసి మళ్ళీ ప్రజా పొలిటికల్ పార్టీస్ వాళ్ళతో మీటింగ్ పెట్టి వాళ్ళకు కూడా షేర్ చేయడం జరిగింది. కొన్ని అపీల్స్ వచ్చాయి, కొన్ని కొన్ని కన్సర్న్స్ కానీ డౌట్స్ కానీ వచ్చాయి. వాటన్నిటిని ఇండివిజువల్గా క్లియర్ చేసి పొలిటికల్ పార్టీస్ వాళ్ళతో డిస్కస్ చేసి మొన్న పబ్లిష్ చేయడం జరిగింది అనమాట. సో దానికి సంబంధించి మన పెద్దపల్లి డిస్టిక్లో రూరల్ ఓటర్స్ నాలుగు లక్షల నాలుగు వేల ఎనభై ఒక మంది ఉన్నారు. ఈ డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాం. సో మనకి ఎంపీటీసీ సంబంధించి చూసినట్టయితే seven forty one polling stations ఉన్నాయన్నమాట. మనకి మనకి వన్ థర్టీ సెవెన్ ఎంపీటీసీస్ ఉన్నారు. అంటే పోయినసారి కన్నా ఇంకో మూడు ఎంపీసీ ఎంపీటీసీస్ తగ్గుతాయి అన్నమాట. వై ఒక రీజన్ ఏంటంటే ఒక రెండు రెండు మూడు విలేజెస్ మనకి జగిత్యాలకి వెళ్ళాయి, ఒక రెండు విలేజెస్ ఏమో రామగుండం కార్పొరేషన్లో కలవటం వల్ల ఒక మూడు జెడ్పీటీసీలు ఓవరాల్గా తగ్గుతాయి అన్నమాట. సారీ, ఎంపీటీసీస్ ఓవరాల్గా తగ్గుతాయి. మనం వన్ థర్టీ సెవెన్ జెడ్పీ ఎంపీటీసీస్ ఉన్నాయన్నమాట. ఈ వన్ థర్టీ సెవెన్ ఎంపీటీసీస్కి ఏడు వందల నలభై ఒక్క పోలింగ్ స్టేషన్స్లో ఎలక్షన్ జరిగింది. ఇది రెండు ఫేజెస్లో జరిగింది అనమాట. సో మీరు చూసినట్టయితే నాలుగు లక్షల నాలుగు వందల ఎనభై ఒక మంది ఓటర్స్ ఉన్నారు. వీళ్ళందరూ ఆ రోజు ఎలిజిబుల్ ఉంటారు ఓటు వేసుకోవడం కోసం. సో మనం వీళ్ళకి సంబంధించిన జెడ్పీటీసీకి సంబంధించిన కానీ ఎంపీటీసీకి సంబంధించిన వాళ్ళంతా కానీ ఆర్ఓ అంటే రిటర్నింగ్ ఆఫీసర్ మనం ఆల్రెడీ ఇప్పటికే ఐడెంటిఫై చేశాము. వాళ్ళకు ఒక రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో అది ఒకటి చేసాము. తర్వాత మేము మనం రెండు ఫేజెస్లో ఎలక్షన్ వెళ్తున్నాం. మీరు ఫస్ట్ ఫేజ్ చూసినట్టయితే ఇరవై మూడో తారీఖు వచ్చే నెల ట్వంటీ థర్డ్ ఎలక్షన్ అనేది ఫస్ట్ ఫేజ్లో ఉంటుంది. మనం ఫస్ట్ ఫేజ్లో ఏమవుతున్నాం అంటే మంథని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అంటే పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో ఉన్న మొత్తం మంథని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, రామగుండం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్న రూరల్ది, తర్వాత ధర్మపురి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్న మన ధర్మారం మండలం, ఈ మూడు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మొత్తం మనం ఫేజ్ వన్లో వెళ్తున్నాం. అంటే ముత్తారం, మంథని, కమాన్పూర్, రామగిరి ఈ నాలుగు ప్లస్ రామగుండం, పాలకుర్తి వెళ్తున్నాం. తర్వాత ధర్మారం వెళ్తున్నాం. ఈ ఏడు మండలాలు ఫేజ్ వన్లో వెళ్తున్నాం అన్నమాట. సో ఏడు మీరు చూసినట్టయితే ఈ ఏడు మండలాల్లో three sixty two polling stations ఉంటాయి. అంటే మోరలెస్ ఈక్వల్ ఈక్వల్ వచ్చాయి, త్రీ సిక్స్టీ టూ ఉంటాయి. తర్వాత మిగతా ఆరు మండలాలు అంటే పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ మొత్తం ఫేజ్ టూలో వెళ్తున్నాం అన్నమాట. అది ఇరవై ఏడో తారీఖు మనం వెళ్తున్నాం. దాంట్లో చూసినట్టయితే మూడు వందల డెబ్బై డెబ్బై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి అన్నమాట. అది మూడు వందల అరవై రెండు అరవై రెండు ఇది మూడు వందల డెబ్బై తొమ్మిది. సో మోరలెస్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూషన్ అయ్యేటట్లు ఇది ప్లాన్ చేయడం జరిగింది అనమాట. సో దీనికి సంబంధించి ఎలక్షన్ అయ్యాక ఈ ఎలక్షన్ అనేది మార్నింగ్ సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఆ రోజు జరుగుతుంది. ఎలక్షన్ అయ్యాక లెవెన్త్ అంటే నవంబర్ లెవెన్త్న ఇది కౌంటింగ్ చేస్తాం అనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక పదిహేను రోజుల దాకా కూడా మనం స్ట్రాంగ్ రూమ్స్లో పెట్టడం జరుగుతుంది. ఈ పదిహేను రోజులు కూడా స్ట్రాంగ్ రూమ్స్ మనం మూడు సెంటర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒకటి జేఎన్టీ మంథని చేసాము, తర్వాత government degree P G college Godavarikhani చేసాము, తర్వాత Mother Teresa college engineering college ఇక్కడ చేయడం జరిగింది. ఈ మూడు సెంటర్లో మనం స్ట్రాంగ్ రూమ్స్ పెట్టేసుకొని అక్కడ పెట్టేసి కౌంటింగ్ కూడా అక్కడ నుంచి చేయడం జరుగుతుంది అనమాట. సర్పంచెస్ అండ్ వార్డ్ మెంబర్స్ కూడా మనం ఇందాక అనుకున్నట్టు ఎలక్షన్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ మూడు ఫేసెస్కి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. బట్ మన దగ్గర మనం చూసినట్టయితే మనం రెండు ఫేసెస్లోనే చేస్తున్నాం అన్నమాట. Because మన దగ్గర సఫిషియెంట్ మ్యాన్ పవర్ ఉంది, అంటే మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ రెండు ఫేజ్లో చేసుకోవడానికి మనం సంసిద్ధంగా ఉన్నాం కాబట్టి రెండు ఫేజెస్ ప్లాన్ చేసాం అన్నమాట. ఇందులో చూసినట్లయితే మనం ఫస్ట్ ఫేజ్ నాలుగో తారీఖు అయితే, అంటే ఫోర్త్ నవంబర్ అయింది. సెకండ్ ఫేజ్ ఎయిత్ నవంబర్ అయింది అనమాట, ఫోర్ డేస్ గ్యాప్తో అయింది. సో దీనికి మనం సం- మనం చూసినట్టయితే ఆ, మనకి టోటల్ జిల్లా మొత్తం చూస్తే రెండు వందల అరవై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందులో మూడు ఎస్టీకి కంప్లీట్గా రిజర్వ్ అయ్యాయి. అది మీరు గెజెట్లో కూడా చూడొచ్చు. అది టూ టూ సిక్స్టీ మిగతా నాన్ షెడ్యూల్డ్ ఏరియాస్లో అంటే ఎస్సీస్ కానీ బీసీస్ కానీ జనరల్ కానీ అవి రిజర్వేషన్ చేయడం జరిగింది అనమాట. సో మొత్తం జిల్లా మొత్తం చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు పోలింగ్ స్టేషన్స్ అవుతాయి. తర్వాత లొకేషన్స్ అంటే రెండు వందల డెబ్బై లొకేషన్స్, డెబ్బై మూడు లొకేషన్స్ దాకా కూడా చేస్తున్నాం అనమాట. సో దీనికి సంబంధించి మనం మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ కానీ, postal ballot ballot boxes requirement కానీ మొత్తం మనం అసెస్ చేసుకోవడం జరిగింది. మనం last three four five months నుంచి దీని మీద వర్క్ చేస్తున్నాం అనమాట. మనకి బ్యాలెట్ బాక్సెస్ కానీ, జంబో బాక్సెస్ కానీ కర్ణాటక నుంచి కానీ లేకపోతే గుజరాత్ నుంచి కానీ మనం కొన్ని తెప్పించుకున్నాము, వాటిని కొన్ని రిపేర్ చేసుకున్నాము. ఈ ఐటమ్స్ మొత్తం కూడా సఫిషియెంట్గా ఒక ట్వంటీ పర్సెంట్ బఫర్తో ప్రతి ఎంపీడీ ఆఫీస్లో ఉన్నాయన్నమాట. సో దానికి సంబంధించి బ్యాలెట్ బాక్సెస్ సంబంధించి కానీ ఎంపీడీసీ ఎలక్షన్స్కి దీనికి రెండింటికి సఫిషియెంట్గా ఉన్నాయన్నమాట. అది ఒకటి మనం ప్రిపేర్డ్ అయ్యి ఉన్నాం. అదేవిధంగా మనం యాక్చువల్గా మొత్తం ఎలక్షన్ చేయాలంటే ఆల్మోస్ట్ ఏడు వేల రెండు వందల మంది స్టాఫ్ సింగిల్ ఫేస్ చేయాలంటే కావాల్సి ఉంటుంది. బట్ మన దగ్గర డిస్టిక్ మొత్తం చూసుకున్నా కానీ నా దగ్గర నాలుగు వేల మంది స్టాఫ్ ఉన్నారు కాబట్టి బేసికలీ ఈ రీజన్ రెండు ఫేసెస్ వెళ్ళడానికి ఇదే రీజన్ అనమాట. సఫిషియెంట్గా పోలింగ్ పర్సన్లు ఉండాలి, అదే రోజు కౌంటింగ్ చేయాలి, వాటి నెంబర్ ఆఫ్ వార్డ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నాలుగు వేల స్టాఫ్ మోర్లెస్ నాలుగు వేల రెండు వందల మంది ఉన్నారు కాబట్టి రెండు ఫేసెస్లో చేసుకు చేసుకుంటాను అనమాట. సో ఇదే విధంగా మార్నింగ్ కూడా మేము అందరు నోడల్ ఆఫీసర్స్, ఎంపీడీఓస్, వీళ్ళందరూ పోలీస్ పర్సనల్తో కూడా మేము ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఇమీడియట్గా మేము చేస్తున్న ఏంటంటే సెన్సిటివ్ కానీ లేకపోతే ఇంకా హైపర్ సెన్సిటివ్ అంటారు, వీటన్నిటిని మనం ఐడెంటిఫై చేయడం మేము నెక్స్ట్ ఒక two to two to three డేస్లో మేము వర్కౌట్ చేస్తున్నాము. సో దాని తర్వాత ఎంటైర్ ఎక్కడ సెన్సిటివ్ ప్లేస్ ఉందో అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అబ్జర్వర్స్ లాగా పెడతాం, లేకపోతే వెబ్ కాస్టింగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో దానికి కూడా మేము వర్కౌట్ చేస్తున్నాము. సో మీకు ఇచ్చే దాంట్లో ఇది ప్రిలిమినరీగా మనం critical polling stations, sensitive polling station ఒక లిస్ట్ అనేది ప్రిలిమినరీ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది ఇందులో ఫస్ట్ ఫేజ్లో మనం ఏడు మండలాలు ఇందాక అనుకున్న సేమ్ సెవెన్ మండల్స్ ఈసారి కూడా వెళ్తున్నాం. ముత్తారం, మంథని, కమాన్పూర్, రామగిరి, పాలకుర్తి, అంతర్గాం అండ్ ధర్మారం, ఆ సెవెన్ మండల్స్ వెళ్తున్నాము. ఇందులో వన్ థర్టీ ఫైవ్ గ్రామ పంచాయతీ వెళ్తున్నాయి. మొత్తం ఎలక్షన్స్ అదే రోజు అయిపోతాయి. ఆల్మోస్ట్ పన్నెండు వందల ఇరవై నాలుగు వార్డు మెంబర్లు కూడా అదే రోజు అయిపోతాయి అన్నమాట. సో ఫేజ్ టూలో మనం ఈ పెద్దపల్లి సంబంధించిన సిక్స్ మండల్స్ వెళ్తున్నాం. ఇందులో కూడా నూట ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీ అంటే మోరలెస్ ఈక్వల్ వచ్చింది. అక్కడ వన్ థర్టీ ఫైవ్, ఇక్కడ వన్ ట్వంటీ ఎయిట్ ఉన్నాయి. అండ్ వార్డ్స్ వచ్చేసి పన్నెండు వందల ఎనిమిది వార్డ్స్ ఉన్నాయి. అక్కడ పన్నెండు వందల ఇరవై నాలుగు ఉన్నాయి, ఇక్కడ పన్నెండు వందల ఎనిమిది ఉన్నాయి అనమాట. మోరలెస్ సేమ్ ఫిఫ్టీ ఫిఫ్టీ వచ్చినట్టు అనమాట. దాని ప్రకారం ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో వీటన్నిటికి కూడా దీనికి ఏంటంటే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి దీనికి సెవెన్ టు వన్ ఎలక్షన్ ఉంటుంది. మళ్ళీ టూ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ కూడా అప్పటికప్పుడే స్టార్ట్ అవుతుంది. సో అదే రోజు రిజల్ట్స్ కూడా వస్తాయి. అండ్ దాని తర్వాత అక్కడ కూడా ఉప ఉప సర్పంచ్ ఎన్నిక కూడా అదే రోజు అయింది అనమాట. సో దానికి కూడా మా ఆర్ఓస్ కానీ లేకపోతే డిపిఓస్ కానీ మొత్తం అరేంజ్మెంట్స్ అన్ని చేసుకోవడం జరిగిందన్నమాట. సో దీనికి కూడా మనం చూసినట్టయితే సేమ్ నాలుగు లక్షల నాలుగు లక్షల నాలుగు వేల మంది దాకా ఓటర్స్ అనేది లిస్ట్లో కూడా ఉన్నారు. మొన్న voting list voter list publish చేసినప్పుడు పొలిటికల్ పార్టీస్ నుంచి కూడా డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ క్వైరీస్ కానీ ఏమైనా ఉన్నా మా దృష్టికి తేవడం జరిగింది. కొన్నింటిని అడ్రస్ చేశాము, కొన్ని ఎక్స్ప్లెయిన్ చేశాము. సో అది ప్రస్తుతం ఉన్న నెంబర్స్ డీటెయిల్స్. ఒక మన ప్రిపరేషన్ ఎంతవరకు వచ్చింది అనేది కూడా ఒకటి ఇస్తాను. సో రిజర్వేషన్ సంబంధించి మనం గెజిట్ కూడా అయిపోయింది, మన రిజర్వేషన్ ఫైనల్ అయిపోయింది. సో మనం ఎలక్షన్కి వెళ్ళడానికి రిజర్వేషన్ అంటే G O number forty one forty two ప్రకారం రిజర్వేషన్ ఒకటి చేయడం జరిగింది. అన్ని పోలింగ్ స్టేషన్స్ మేము ఐడెంటిఫై చేసాము, చెక్ చేసుకున్నాము, అంతా ఇంటాక్ట్ ఉన్నట్టు మేము కన్ఫర్మేషన్ కూడా తీసుకోవడం జరిగింది. సెకండ్ వచ్చేసి పోలింగ్ పర్సన్ ఆల్మోస్ట్ నాలుగు వేల మంది దాకా ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ కూడా ఒక రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు మొన్న రెండు రోజులు వీళ్ళందరినీ ఒక నాలుగు సెంటర్స్లో ఒకటి కలెక్టరేట్లో ఒకటి, రామగుండంలో ఒకటి, లేకపోతే మంథనిలో ఒకటి, వీళ్ళని ఒక ఫస్ట్ రౌండ్ ఆఫ్ ట్రైనింగ్స్ అందరికీ అయిపోయాయి. అంటే ఆర్ఓలకు రిటర్నింగ్ ఆఫీసర్స్కి అయిపోయాయి, పీఓలకు అయిపోయాయి, ఏపీఓలకు కూడా అయిపోయాయి అన్నమాట. సో ఒక రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ అయిపోయింది. ఇంకొక రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ మేము ఎలక్షన్ కన్నా ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు పెట్టుకుంటే సో that వాళ్ళకు కూడా రిఫ్రెషర్ లాగా ఉంటుంది అనేటట్టు ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇదే కాక పొలిటికల్ పార్టీ మీటింగ్ కూడా ఈరోజు ఒకటి నా లెవెల్లో అయిపోయింది. నేను కూడా ఆల్మోస్ట్ అందరు పొలిటికల్ పార్టీస్ ప్రతి పొలిటికల్ పార్టీ నుంచి ఒక ఇద్దరు రిప్రజెంటేటివ్స్ వచ్చారు, వాళ్ళతో కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. మండల్ లెవెల్లో కూడా మా M P D Os they are in touch with political parties. ఇదే కాక ఇంకా ట్రాన్స్పరెంట్గా ఉండాలన్నట్టు మన ఈ పొలిటికల్ పార్టీస్ వాళ్ళందరితో కూడా మా సీఈఓ గారు అండ్ డిపిఓ గారు ఒక వాట్సాప్ గ్రూప్ చేసి వాళ్ళకి ఎటువంటి క్వైరీస్ ఉన్నా కానీ చెప్తున్నారు. పొద్దున కొంతమందితో మాట్లాడితే ఇప్పుడు ఒక పర్సన్ థర్డ్ జెండర్ ఉన్నారు, వాళ్ళు జనరల్లో అప్లై చేసుకోవాలా, మెన్ ఉమెన్లో అప్లై చేసుకోవాలా, అట్లాంటి కొన్ని డౌట్స్ వాళ్ళు రేస్ చేయడం జరిగింది. అట్లాంటివి కూడా మేము మేము కన్ఫర్మేషన్ అట్లాంటివి కూడా ఎప్పటికప్పుడు ఇచ్చేట్లు ప్లాన్ చేసుకోవడం జరిగింది అన్నమాట. అదే కాకుండా నిన్న వస్తుంది కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్తో కూడా ఒక మీటింగ్ జరగడం జరిగింది. అండ్ క్యాష్ సీజర్ గురించి దాని సిస్టమ్ ఎట్లా కూడా ఒక సిస్టమ్ అనేది సెట్ చేసుకోవడం జరిగింది. So as per guidelines of state election authority ఏంటంటే more than fifty thousand cash carry చేస్తున్నప్పుడు డాక్యుమెంట్స్ అనేవి మెయింటైన్ చేయాలి అని చెప్తున్నాం. ఇప్పుడు మనం ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ విఎస్టీస్ కానీ ఆల్మోస్ట్ రేపు ఎల్లుండి నుంచి వాళ్ళకి స్టార్ట్ అవుతారు కాబట్టి any cash more than fifty thousand దానికి డాక్యుమెంట్స్ ఉండాలి, ఉండేట్టు మీరు పబ్లిక్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇన్ కేస్ అక్కడ ఫిఫ్టీ థౌసండ్ కన్నా ఎక్కువ మనీ ఉంది వీళ్ళు సీజ్ చేశారంటే వాళ్ళు కలెక్టరేట్కి వెంటనే ఒకసారి ఇక్కడ ఒక త్రీ మెంబర్ కమిటీతో ఒక కమిటీ లాగా ఫామ్ చేయడం జరిగింది. ఆడిట్ ఆఫీసరు, ట్రెజరీ ఆఫీసరు, తర్వాత సూపరింటెండెంట్తో వీళ్ళు మళ్ళీ ఆ డాక్యుమెంట్ చెక్ చేసి లేకపోతే ఆ పర్సన్ చెక్ చేసి మనీ కరెక్ట్గా జెన్యూన్ కనిపిస్తే వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఒకవేళ రిలీజ్ రిలీజ్ డాక్యుమెంట్ వాళ్ళు ప్రొడ్యూస్ చేయలేదు అంటే ఇక్కడ ట్రెజరీలోనే పెడతారు. ఎక్కువ డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేస్తే అప్పుడు రిలీజ్ చేయడం జరుగుతుంది. సో దానికి కూడా సిస్టమ్ అనేది మనం చేయడం జరిగింది. సో ఇదే కాక మేము చూసినట్టయితే మాకు సంబంధించిన పోలింగ్ మెటీరియల్ మొత్తం ఆల్మోస్ట్ అన్ని అన్ని అంతా పోలింగ్ స్టేషన్ ఇప్పుడు ఎంపీడీఓ ఆఫీస్లో ఆల్రెడీ ప్లేస్ అయింది అనమాట. చాలా పెద్ద ఎగ్జాస్ట్ లిస్ట్, ఒక సెవెన్ ఎయిట్ పేజెస్కి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఉంది. కవర్స్, చిన్న ప్రతి చిన్న ఐటమ్ దాకా కూడా లిస్ట్ రెడీ చేయడం జరిగింది. ప్రతి పోలింగ్ ఎంపీడీఓ ఆఫీస్లో ఇది మనం చెక్ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. మళ్ళీ ఇంకొక రౌండ్ ఆఫ్ చెకింగ్ మేము చేస్తున్నాం. ఒకటో రెండు ఏమైనా తక్కువ అయినా కానీ చెక్ చేపిస్తున్నాం. ఇది కూడా ఒక బఫర్ ఒక ట్వంటీ పర్సెంట్ దాకా కూడా మేము తెచ్చుకొని పెట్టడం జరిగింది. ఇదే కాక ఇందాక మీకు చెప్పినట్టు పోలింగ్ బాక్సెస్ కానీ అట్లాంటివి మొత్తం కూడా రెడీ చేసుకున్నాము. In fact polling ballot papers కూడా, అంటే since panchayat sarpanch and ward member elections political party గుర్తుల మీద అవ్వవు కాబట్టి అది కూడా ఒక set of poll ballot papers రెడీగా ఉన్నాయన్నమాట. సో అవి ఇంకోటి మన జెడ్పీటీసీ, ఎంపీటీసీ సంబంధించిన ప్రింటింగ్ ప్రెస్ కానీ దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాన్ని మొత్తం ఇన్స్పెక్షన్ మొత్తం కూడా చేసుకోవడం జరిగింది అన్నమాట. సో మా సైడ్ నుంచి అయితే ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం మేము ఎలక్షన్కి పోవడానికి కంప్లీట్గా రెడీగా ఉన్నాం. అండ్ మా స్టాఫ్కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా almost last one two months నుంచి, లైక్ ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి కూడా చేయడం జరుగుతుంది అన్నమాట.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.